మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనే చిత్రంలో చిట్టి తల్లి పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న సీనియర్ నటి poornima గారి గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బాలనటిగా, హీరోయిన్గా చెల్లెల పాత్రల్లో ఒదిగిపోయి కలకాలం గుర్తుండిపోయిన నటి. దక్షిణాది భాషల్లో వందకు పైగా చిత్రాల్లో నటించారు. శ్రీవారికి ప్రేమలేఖ, నాలుగు స్తంభాలాట, ముద్ద మందారం లాంటి సినిమాలతో తెలుగువారిని ఆకట్టుకున్న నటి సుధా అలియాస్ poornima గారు. ఆ తరువాత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో కూడా నటించి అలరించిన నటి poornima గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ఇక poornima గారు గతంలో ఇలా మాట్లాడుతూ, మలయాళంలో సుధాగా పరిచయం అయ్యాను, తెలుగులో poornimaగా మారిపోయా. అసలు పేరు poornimaనే. నాన్న కాకినాడలో పనిచేసేవారు. వృత్తిరీత్యా ఆయన చెన్నై వెళ్లడంతో నేను అక్కడే పుట్టా. ప్రస్తుతం నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. రాణి రానమ్మ నవ్వులే కొనసాగుతూ ఉన్నాయి. మా ఆయన బాగా చూసుకుంటారు. మాకు ఇద్దరు పిల్లలు. ముద్దమందారం అవకాశం ఎలా వచ్చింది అంటే ముందు సప్తపది చేయాల్సింది. ఆ పాత్రకు నృత్యం రావాలి, నాకు డ్యాన్స్ రాదు. ఆ తర్వాత జంధ్యాల గారు పిలిచి మాట్లాడారు. ముద్దమందారం సినిమాకు ఆడిషన్స్ చేసి అవకాశం ఇచ్చారు. ఇక ఆ చిత్రం పెద్ద హిట్, ఎప్పటికీ గుర్తుండిపోయింది. తరువాత నాలుగు స్తంభాలాట చేశాను. జంధ్యాల గారితో ఐదు సినిమాలు చేశా. ముద్దమందారం, నాలుగు స్తంభాలాట, శ్రీవారికి ప్రేమలేఖ, పుత్తడి బొమ్మ, మల్లె పందిరి. నేను ఎక్కువగా కోడి రామకృష్ణ గారితో పనిచేయడం చాలా అనుకూలంగా ఉండేది. నవ్వుతూనే నటించేలా చేసేవారు. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా అనుభవం ఎంతో గొప్పది. చిరంజీవి గారితో నటన, డ్యాన్స్ కూడా బాగా చేయించారు. జంధ్యాలతోనూ బాగా పనిచేశా. హీరోనుగా చేస్తూనే చెల్లెల పాత్రలను ఒప్పుకునేదాన్ని. కృష్ణ గారితో హీరోనుగా చేయలేను, అందుకే చెల్లెల పాత్ర వేశా. నాగేశ్వరరావు గారికి కూతురుగా నటించా. శివకృష్ణతో ఆడపడుచుగా నటించిన తీరు మరిచిపోలేను. మాపల్లెలో గోపాలుడు తర్వాత అర్జున్ గారితో ఒక సినిమా చేసినా చిన్నది, ఎందుకు అది కలిసి రాలేదు. ఇక సావిత్రి గారితో కూడా నేను మొదట డాక్యుమెంటరీ చేశా. అది నా అదృష్టం. సావిత్రి గారు చనిపోయే సమయానికి ఆమెతో కలిసి నటించా. నటనకు సంబంధించి ఎన్నో సూచనలు చేశారు ఆమె. ఇక నేను సినిమా నటిగా ఉన్నప్పుడు ఆరు సంబంధాలు వచ్చిపోయాయి. ఎవరు చేసుకోవడానికి సుముఖత చూపలేదు. అసలు పెళ్లి అవుతుందా అనుకున్నా. ఇక కుమారిగానే ఉండిపోవాల్సిందేనని భావించా. ఆయన ఒకరోజు మా అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చారు. మా అమ్మ నన్ను పిలిచి అబ్బాయి బాగున్నాడు, వెళ్ళి చూడు అని చెప్పింది. ఇతను వెళ్ళిపోతాడులే అనుకున్నా. సినిమా నటినని వద్దంటారనుకున్నా. కానీ వారు ఒప్పుకున్నారు. అలా మాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్ళయింది. ఆ తర్వాత విశ్రాంతి తీసుకుందామని సినిమాలు చేయలేదు. ఇక ఒక్కసారి మనిషికో చరిత్రలో గొల్లపూడి మారుతీరావు గారు నిజంగానే చెంప మీద కొట్టారు. డైలాగులు బయటకు చెప్పేదాన్ని. ఆ షాట్లో ఎందుకో చెప్పలేదు. అప్పుడు నిజంగానే కొట్టారు. మొదట నాకేం అర్థం కాలేదు. మా నాన్న కూడా అక్కడే ఉన్నారు. ఎందుకు కొట్టారు అని అడిగితే నాకు కూతురు లేదమ్మా, అందుకే కొట్టానని చెప్పారు. సారీ చెప్పడంతో నాన్న ఊరుకున్నారు. ఇక నాలుగు స్తంభాలాట సమయంలో షూటింగ్ స్పాట్లో ప్రజలందరూ ఉన్నారు. ఇబ్బందికరంగా ఉండడంతో జంధ్యాల గారు వైజాగ్ అందాలు చూసి రండని పంపారు. నేను నరేష్ బైక్పై వెళ్లి వస్తూ ఉండగా చక్రంలో చున్నీ చుట్టుకుని పడిపోయా, గాయాలయ్యాయి. నరేష్ గారి కంట్లో నీళ్లు తిరిగాయి. ఇక జంధ్యాల గారు నరేష్ గారు తింగరి అని నిక్నేమ్ పెట్టారు. ఎందుకంటే కుడికి వెళ్ళమంటే ఎడమకు, ఎడమకు వెళ్ళమంటే కుడికి వెళ్లేదాన్ని. దర్శకుడు జంధ్యాల గారు ఆయన అలాగే పిలిచేవారు. ఇక కృష్ణ గారితో ఐదు సినిమాల్లో చెల్లెలిగా చేశా. ఆయన సినిమా షూటింగ్ స్పాట్లో తొమ్మిది గంటలకు ఉండేవారు. ఆయన నుంచి చాలా క్రమశిక్షణ నేర్చుకున్నా. నేను ఎనిమిది గంటలకే సిద్ధంగా ఉండేదాన్ని. నట జీవితంలో బాగా గుర్తుండిపోయే పాత్ర అంటే చాలా సినిమాలు ఉన్నాయి. శ్రీవారికి ప్రేమలేఖ మర్చిపోలేని సినిమా. చిలిపిగా చేయడం చాలా కష్టంగా ఉండేది. ఇక మాపల్లెలో గోపాలుడు సినిమా కూడా మంచి సినిమా. రాణి రానమ్మ పాట ఇప్పటికీ మర్చిపోలేను. ఇక నరేష్ గారు నన్ను పూరి అని పిలుస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆయన అలాగే పిలుస్తారు. ఇటీవలే కలిసినప్పుడు కూడా పూరి బాగున్నావా అని అన్నారు. ఇక రాణి రానమ్మ నవ్వులు కొనసాగుతున్నాయా అన్న ప్రశ్నకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆ నవ్వులు కొనసాగుతూనే ఉన్నాయి. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు. మాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన ఆదాని సంస్థలో డీజీఎంగా చేస్తారు. ఇప్పుడు అందరం హైదరాబాద్లోనే ఉంటున్నాం. ప్రస్తుతం రంగుల రాట్నం సీరియల్లో చేస్తున్నా. చివరి చిత్రం తర్వాత కొంత గ్యాప్ వచ్చింది అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. poornima గారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ప్రస్తుతం వారు ఎలా ఉన్నారో మనం ఇప్పుడు చూడవచ్చు. అప్పట్లో నరేష్, ప్రదీప్, రాజేష్, సుమన్, అర్జున్ వంటి హీరోలతో నటించి బ్లాక్ బాస్టర్ హిట్స్ ను అందుకున్నారు. అప్పటి స్టార్ హీరోలైన కృష్ణ, శోభన్ బాబు వంటి స్టార్స్ సరసున జోడీగా కుదరకపోవడంతో వాళ్ళు నటించే చిత్రాలలో చెల్లెల పాత్రలో నటించి ప్రేక్షకులందరినీ మెప్పించారు. ఒక్క టాలీవుడ్లోనే కాకుండా మలయాళంలో కూడా సుధా పేరుతో నటించి poornima గారు కొన్ని తమిళ చిత్రాల్లో కూడా నటించారు. చిన్న వయసులోనే ఎమోషన్స్ పండించే బలమైన బరువైన పాత్రలను పోషించి మెప్పించారు poornima గారు. పరికిని ఓని చీరల్లో కనిపించే పాత్రలు ఆమెకు రావడం మరో అదృష్టమైతే కంటతడి పెట్టించే బరువైన పాత్రల్లో కూడా ఒదిగిపోవడం మరింత విశేషమని చెప్పాలి. మలయాళంలో గ్లామర్ రోల్స్ వచ్చినా ఒప్పుకోలేదు poornima గారు. సినిమా రంగంలో ఉన్నప్పుడే చెన్నైలో సెటిల్ అయిన poornima గారు పెళ్లైన తర్వాత తన భర్త మెరైన్ ఇంజనీర్ కావడంతో వైజాగ్ మకా మార్చేసి అక్కడే సెటిల్ అయ్యారు. ఇక poornima గారి అబ్బాయి ప్రస్తుతం హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నారు. కూతురుకు కూడా ఈ మధ్యనే పెళ్లవడంతో ప్రస్తుతం సినిమాల్లో తల్లి వదిన వంటి పాత్రలతో రాణిస్తూ ఉన్నారు poornima గారు. మోడర్న్ డ్రెస్లలో నటించనని ఖచ్చితంగా చెప్పిన అలనాటి నటి poornima గారు అచ్చమైన తెలుగింటి అమ్మాయిగా, పక్కింటి అమ్మాయిలా టాలీవుడ్ చిత్రాల్లో కనిపించారు. ఇక poornima గారి భర్త పేరు రతన్ ఓబులూరి. పిల్లల పేర్లు అనుషల్, ఆకాంక్ష. కేవలం ఏడెనిమిదేళ్ల కెరియర్లోనే నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలో చేస్తూ వంద చిత్రాలు చేయడం అంటే సామాన్యం కాదనేది నిజం. లవ్లీ హోమ్లీ గర్ల్ గా పేరు తెచ్చుకున్న నటి poornima గారిని తెలుగువారు ఎప్పటికీ మర్చిపోలేరు. poornima గారు తన సెకండ్ ఇన్నింగ్స్ లో మరిన్ని సినిమాలు, సీరియల్స్ లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి poornima గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.